Guntur జిల్లాలో రైల్లో ప్రయాణికురాలిపై అత్యాచారం ఘటన కలకలం రేపుతోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. మహిళ బోగీలో ఒంటరిగా ఉన్న ప్రయాణికురాలిని కత్తితో బెదిరించి అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు ఆగంతకుడు. నగదు, సెల్ ఫోన్, హ్యాండ్ బ్యాగ్ లాక్కొని పారిపోయాడు. అయితే మహిళ కేకలు వేయడంతో రైలు పెదకూరపాడు స్టేషన్కు చేరుకుంటుండగా కిందకు దిగి పారిపోయాడు దుండగుడు. Guntur పెదకూరపాడు స్టేషన్ల మధ్య ఈ ఘటన జరిగింది. సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు. కేసు నమోదు చేసి నడికుడి జీఆర్పీ పోలీసులకు బదిలీ చేశారు. ఏపీకి చెందిన మహిళ రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్లో సంత్రగాచి స్పెషల్ రైలు మహిళా బోగిలో ఎక్కారు. Guntur లో మహిళా ప్రయాణికులు దిగిపోవడంతో ఆగంతకుడు ఆ మహిళా బోగిలోకి ఎక్కాడు. రెండేళ్ల క్రితం ఇదే తరహాలో కేరళ మహిళపై లైంగిక దాడి జరిగింది. ఇలాంటి వరుస ఘటనలతో అప్రమత్తమయ్యారు రైల్వే పోలీసులు.